Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. ఆణిముత్యాలు శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు అందించిన ఆణిముత్యాలు అందుకుందామా? ఎవరూ చూడట్లేదని తప్పు చెయ్యకు, అందరూ చూస్తున్నారని అప్పు చెయ్యకు. ఇవి రెండూ జీవితంలో పెద్ద ప్రమాదాలే. కింద పడ్డానని ఆగిపోకు, తిరిగి ప్రయత్నం చేస్తే విజయం నీదే. కోపం యమధర్మరాజులా బాధిస్తుంది, ఆశ వైతరణిలా దాటేందుకు వీలు లేదు. విద్య కామధేనువులా కోరికనిస్తుంది, సంతోషం నందనవనంలా ఆహ్లాదం కలిగిస్తుంది. ఈ సమాజంలో మనం ఎప్పుడూ కూడా ఇతరులు మెచ్చే విధంగా ప్రవర్తించాలి. మంచి వ్యక్తిత్వం అనేది జీవితంలో విజయాలు సాధించాలి అనుకునే వారికి చాలా అవసరం. అర్థం లేని ఆలోచనలను నియంత్రించే అంకుశమే ఏకాగ్రత. ఏకాగ్రత ద్వారానే నైపుణ్యం లభిస్తుంది. ఆలోచన అనేది చిగురు, ఆచరణ మొగ్గ, ఫలితం పండు. శత్రువు దగ్గర మీ బలం చూపించండి, మిత్రుని దగ్గర మీ గుణం చూపించండి. ఒంటరిగా ఉన్నప్పుడు ఏకాంతాన్ని ఆస్వాదించండి. ఫోన్ పక్కన పెట్టేసి నిశ్శబ్దంగా కూర్చోండి. మిమ్మల్ని మీరు మరింత బాగా అర్థం చేసుకునేందుకు అది దోహదపడుతుంది. మీ మనసును రీఛార్జ్ చేసుకునేందుకు, మీలోని సృజనాశక్తిని పెంచుకునేందుకు ఏకాంతం ఉపకరిస్తుంది. జీవితంలో భయపడుతూ కూర్చుంటే బతకలేము. తప్పో ఒప్పో ముందు చెయ్యండి. తప్పు అయితే ఓటమి, అది ఎలా చేయాలో నేర్పిస్తుంది. ఒప్పు అయితే గెలుపు, అది ముందుకు నడిపిస్తుంది. మన చేతి వేళ్ళన్నీ ఒకే పొడవులో ఉండవు, కానీ మడిచినప్పుడు అన్నీ సమానం అవుతాయి. అలాగే మనం కూడా పరిస్థితులకు అనుగుణంగా సర్దుబాటు చేసుకుంటే జీవితం సులభం, సుఖమయం అవుతుంది. మనలోని నేను తొలగిస్తే గానీ భగవంతుని పొందలేము. విచారణ ద్వారా మనలోని స్వార్థాన్ని పోగొట్టుకోగలమని భావిస్తున్నారా? ప్రేమ ద్వారా మాత్రమే తుడిచివేయగలం.
సముద్రంలో అలలు ఎన్నో, అందులో తీరం చేరేవి కొద్ది మాత్రమే. అలాగే జీవితంలో స్నేహితులు, బంధువులు ఎంతమంది ఉన్నా మనసులో ఉండేది కొందరే. వారే నిజమైన స్నేహితులు, బంధువులు. దానం చేయడం వల్ల పేదలుగా మారిన వారు ఎవరూ లేరు. మీ దగ్గర ఉన్న సంపదలో ఎంతో కొంత భాగాన్ని నిరుపేదలకు ఇవ్వండి. విపత్తుల సమయాల్లో విరాళాల రూపంలో ఆపన్నహస్తం అందించండి. అవసరంలో ఉన్న మీ స్నేహితులకు చేయూతనివ్వండి. ఇవ్వడంలో ఆత్మతృప్తి ఉంటుంది. దానివల్ల మీ మనసు హాయిని పొందుతుంది. ఆనందంగా ఉన్నప్పుడు మాట ఇవ్వకూడదు. కోపంగా ఉన్నప్పుడు సమాధానం చెప్పరాదు. బాధలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. కసురుతూ మాట్లాడకు, విసుగుతో పనిచెయ్యకు. శాంతి అనేది సంపదలో లేదు, సంతృప్తిలో ఉంది. మోహనవాణి ఆణిముత్యాలు విందాం, వింటూనే ఉందాం, పాటించడానికి ప్రయత్నిద్దాం. శ్రోతలకు ధన్యవాదాలతో అభిప్రాయాలు కోరుతున్నాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.